కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గంలో పలువురు రాజీనామాల పర్వం చేపట్టారు. బీజేపీ యువమోర్చా రాష్ట్ర కార్యవర్గ సభ్యులు ఆదట్ర వెంకన్న దొర తన పార్టీ సభ్యత్వానికి పదవికి రాజీనామా చేయగా, శంఖవరం మండలం నెల్లిపూడి గ్రామ వైసీపీ సీనియర్ నేత ఎంపీటీసీ సభ్యులు బీర్ల నాగేశ్వరరావు తన పార్టీ సభ్యత్వానికి రాజీనామా చేశారు. ఈ సందర్భంగా మీడియాతో వెంకన్న దొర మాట్లాడుతూ గత 14 సంవత్సరాలుగా భారతీయ జనతా పార్టీలో కొనసాగుతున్నానని, అనేక ప్రజా సమస్యలపై పోరాటాలు చేశానని అన్నారు. స్థానిక కాకినాడ పార్లమెంట్ ఇన్ఛార్జ్ చిలుకూరి రామ్ కుమార్ నియంతృత్వ ధోరణి, తన అనుచరులకే ప్రాధాన్యత ఇస్తూ ఇప్పటి నుండే పార్టీకి కష్టపడి పనిచేసిన తనను అణిచివేతకు పాల్పడుతున్న వైఖరి, వారి విధి విధానాలు నచ్చక ఈరోజు పార్టీకి రాజీనామా చేయడానికి కారణమని అన్నారు. త్వరలోనే రాజకీయ భవిష్యత్తుపై ప్రకటన చేస్తామని అన్నారు.
నమస్కారాలు. నా పేరు పిర్ల నాగేశ్వరరావు, నెల్లిపూడి విలేజ్, ప్రత్తిపాడు కాన్స్టిట్యున్సీ. నేను వైఎస్ఆర్ పార్టీలో ఆవిర్భావం నుంచి కూడా పార్టీకి ఎంతో సేవ చేశాను. అయినా కూడా పార్టీ నన్ను ఏనాడు గుర్తించలేదు. అందు గురించి ఈరోజు నేను పార్టీకి రిజైన్ చేసి భవిష్యత్తు ప్రణాళిక నిర్ణయించుకుందామని చెప్పి ఈ పత్రికా ముఖంగా మీకు తెలియజేస్తున్నాను.
నా పేరు అదట్రా వెంకన్నధర్ అండి. మా స్వగ్రామం నెల్లిపూడి, శంఖవరం మండలం. మరి ఈరోజు ముఖ్యంగా పత్రికా సమావేశం పెట్టడానికి ముఖ్య కారణం, నేను భారతీయ జనతా పార్టీకి రాజీనామా చేయాలనుకుంటున్నానండి. భారతీయ జనతా పార్టీ రాజీనామా చేయడానికి గల కారణాలు కూడా ఉన్నాయి. నేను 2009లో సాధారణ కార్యకర్తగా భారతీయ జనతా పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. తర్వాత మండల ప్రెసిడెంట్గా పనిచేశాను. తర్వాత జిల్లా యువమోర్చా ప్రధాన కార్యదర్శిగా పనిచేశాను. తర్వాత స్టేట్ యువమోర్చా కార్యవర్గ సభ్యులుగా 2-3 సార్లు చేశాను. నేను పార్టీ పదవులకి ఇచ్చిన న్యాయం ఎప్పుడు చేసుకుంటానే వచ్చాను. మండల ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు మండలంలో ఉన్న సమస్యలు ఎంఆర్ఓకి తీసుకెళ్ళి ఆ సమస్యలకు ప్రజలకు పరిష్కారమయ్యే ఎప్పటికప్పుడు పరిష్కార మార్గం చూపించాను. రేషన్ కార్డుల నుంచి డ్రైనేజ్ కానీ ఏ సమస్య వచ్చినా నేను ప్రజా పోరాటం చేశాను. అదేవిధంగా రోడ్ల మీద హెవీ లోడ్లు వెళ్తుంటుంటే అది చట్టానికి విరుద్ధంగా లారీలు తోలుతున్నారని నేను లారీలు ఆఫ్ చేసి రోడ్లు కూడా వేయించడం జరిగింది. నాపైన అప్పుడు పోలీసు వాళ్ళు కూడా కేసులు పెట్టడం జరిగింది. అయినా కూడా నేను పార్టీ మారడం కానీ వేరే పార్టీకి వెళ్ళడం ఇప్పటివరకు ఏమీ జరగలేదు. పార్టీకి ఎప్పుడు విధేయుడిగా ఉండి పార్టీ మైలేజ్ పెంచి ఏమీ లేని టైంలో శంకర మండలం ఒక కార్యకర్త లేని టైంలో నేను జెండా పట్టుకుని ఒక విప్లవకారులాగా నేను భారతీయ జనతా పార్టీలో చేశాను. ఎన్నో కార్యక్రమాలు చేపట్టి భారతీయ జనతా పార్టీలో మరి కేంద్ర మంత్రిగా పనిచేసే కిషన్ రెడ్డి గారిని కూడా గతంలో నిలుపు రావడం జరిగింది. అనేక నాయకులు మా స్వగ్రామం మా ఇంటికి వచ్చి అనేక కార్యక్రమాలు చేపట్టాను ఇక్కడ. మరి ఈ రోజు నన్ను భారతీయ జనతా పార్టీ కేవలం జిల్లా అధ్యక్షులు చిలుకూరు రామ్ కుమార్ గారు వచ్చిన తర్వాత నన్ను రోడ్డు మీద వదిలేశాడు. వాయనికి సంబంధించిన చుట్టాలకి, వాయనికి సంబంధించిన బంధువులకి, వాయన కోసం పనిచేసే వాళ్ళకి పార్టీ పదవులు ఇస్తున్నారు తప్ప ఇక్కడ కాకినాడ పార్లమెంట్లో పార్టీకి పనిచేసే వాడికి మాత్రం బాధ్యత ఇవ్వట్లేదు. స్పీడ్గా పనిచేసే వాడిని పక్కన పెట్టేసి వాడికి అనుకూలమైన మాత్రమే పదవడం జరుగుతుంది. నాకు మోడీ గారి ప్రభుత్వం పట్ల కానీ, ఇక్కడ రాష్ట్ర అధ్యక్షుల పట్ల కానీ ఎటువంటి విభేదాలు లేవు. దేశంలో ముందు తీసుకెళ్తున్న మోడీ గారి ప్రభుత్వం అంటే మాకు చాలా అభిమానం. కేవలం జిల్లాలో ఉన్నటువంటి నాయకత్వం, ఇక్కడ నాయకత్వం బాగోవడం పట్ల వల్ల నేను భారతీయ జనతా పార్టీకి రాజీనామా చేస్తున్నాను. క్లారిటీగా నేను భవిష్యత్తులో ఏ పార్టీకి వెళ్తాను అనేది త్వరలో మీ అందరి ముందు పత్రికలు తెలియజేస్తాను. నాకు 14 సంవత్సరాల నుంచి పార్టీకి వినయ విధేయుడిగా పనిచేశానండి. ఇక్కడికి చిలుకూరు రామకుమార్ జిల్లా అధ్యక్షులుగా రావడం, పార్టీలో విభేదాలు పెట్టడం, పార్టీ బాగా కష్టపడే వాళ్ళకి బాధ్యతలు ఇవ్వకపోవడం, గ్రూప్ రాజకీయాలు చేయడం, ఇటువంటివి చేయడం వల్ల మాకు చాలా ఇబ్బందిగా ఉందండి. కేవలం నేను అధినాయకత్వం పట్ల నాకు ఎటువంటి ఇబ్బంది లేదు. కేవలం ఈ జిల్లా నాయకత్వం, జిల్లాలో ఉన్నటువంటి ఇబ్బందులు, పనిచేసే వాళ్ళని పక్కన పెట్టడం వల్ల కేవలం చిలుకూరు రామ్ కుమార్ గారు వచ్చిన తర్వాత ఈ వ్యవస్థ ఎక్కువ నడుస్తుంది. కేవలం నేను ఆయన వల్ల ఈరోజు పార్టీకి రాజీనామా చేస్తున్నాను.